Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మన వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకో.
ఈరోజు వచ్చిందను ఆదివారము 11వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 90 రూపాయల నుంచి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 120 రూపాయలు వడ్డేపల్లి మార్కెట్ టాప్ అండ్ టాప్. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ కూడా 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 40 రూపాయల నుంచి 60 రూపాయల వరకు, 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ 70 రూపాయల నుంచి 90 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పలమనేర్ మార్కెట్ వచ్చిందను 90 రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.